Telangana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రాష్ట్రంలో ఎన్నో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నో చారిత్రాత్మక కట్టడాలకు మరమ్మతులు చేయడం లేదా వాటిని తిరిగి నిర్మించడం లాంటి పనులను మొదలుపెట్టాయి ప్రభుత్వాలు. ఈ నేపథ్యంలోనే కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ సర్కారు కూడా హైకోర్టు నూతన భవన నిర్మాణానికి న్యాయశాఖ పేరుపైన 100 ఎకరాలను కేటాయించింది. ఈ భూమిని న్యాయశాఖకు రిజిస్ట్రేషన్ చేయాలని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్లను ప్రభుత్వం ఆదేశించింది. 1966లో అప్పటి ప్రభుత్వం రాజేంద్రనగర్ మండలం బుద్వేల్లో ఉన్న 2500 ఎకరాలను వ్యవసాయ విశ్వవిద్యాలయానికి అప్పగించింది. అందులో వ్యవసాయ, ఉద్యాన విశ్వవిద్యాలయాలు కొనసాగుతున్నాయి. హైకోర్టు నూతన భవన నిర్మాణం కోసం 100 ఎకరాలు కేటాయించాలని న్యాయశాఖ రిజిస్ట్రార్ జనరల్ ప్రభుత్వాన్ని కోరారు. అందుకే బుద్వేల్లో భూమిని అధికారులు పరిశీలించి ప్రస్తుతం వ్యవసాయ, ఉద్యాన విశ్వవిద్యాలయాల పేరు మీద ఉన్న భూమిలో 100 ఎకరాలను హైకోర్టు నూతన భవనం కోసం కేటాయించాలని నిర్ణయించారు. ఈ స్థలంలో నూతన హైకోర్టు భవన నిర్మాణం జరిగే వరకు హైకోర్టు కార్యకలాపాలు అన్నీ పాత భవనంలోనే జరగనున్నాయి. ఆ తర్వాత దాన్ని వారసత్వ కట్టడంగా పరిరక్షించాలని రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయపడుతోంది.